మీ వ్యాపార ప్రకటనల కోసం ఈ నంబర్ను సంప్రదించండి.
అందరికీ నమస్తే, నేను మీ Gopi. Welcome back to Red TV. ఈరోజు మనతో వచ్చేసి political analyst and high court advocate Prashanth గారు ఉన్నారు. సార్ నమస్తే సార్.
నమస్తే గోపి గారు.
సార్, మనం చూస్తున్నాము ఆంధ్రప్రదేశ్లో మరి కొద్ది రోజుల్లో ఎలక్షన్స్ రాబోతున్నాయి. జనసేన పార్టీకి సరైన ఫండింగ్ లేదు. అప్పటికి ఆ జనసేన అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు తనకున్న ఆస్తులు మొత్తం అమ్ముతున్నారు పార్టీ కోసం. పవన్ కళ్యాణ్ గారికి సపోర్ట్గా కూడా అల్లు అర్జున్ గారు కూడా ఆస్తులు అమ్ముతున్నారని బయట టాక్ నడుస్తుంది. దాని గురించి మీరేం చెప్తారు సార్?
యాక్చువల్గా ఈ ఎవరు అధినాయకులు, ఈ కంటెస్టెంట్ క్యాండిడేట్స్ ఎవరు రాజకీయ ఒక పార్టీని నడిపే వాళ్ళు ఎవరు ఆస్తులు అమ్ముకోరండి. యాక్చువల్గా అదొక సింపతి గురించి చేసే గేమ్ ప్లాన్ అనుకుంటారు ఆస్తులు అమ్ముకోవడం అనేది. ఓకే, ఇప్పుడున్న పరిస్థితి మరి other side contestants, other side ప్రతిపక్షాలు చాలా స్ట్రాంగ్ ఉన్నాయి, వాళ్ళు కూడా మనీ ఎక్కువ మొబిలైజ్ చేస్తారు అనే అక్కడ అలాంటి సిచ్యువేషన్ ఉంటే ఇప్పుడు దాన్ని రీచ్ కావడానికి వీళ్ళు కూడా అంత ధనాన్ని సమకూర్చుకోవాలి.
అవును, కూర్చుకోవాలి. అవును,
ఇప్పుడు ధన బలం, అంగబలం, ఇవన్నీ అర్ధబలం అంటే ధనబలం, ఇవన్నీ ఉంటేనే రాజకీయాల్లో నెగ్గుతారు.
అర్ధబలం. అవును
అయితే ఇక్కడ దానికి తోడు ప్రజల లోపల కూడా ఒక అభిప్రాయం ఉండాలి.
అవును.
ప్రజలకు ఆ పార్టీ పైన మంచి అభిప్రాయం ఉన్నప్పుడే ఇవన్నీ ఆల్ బై ఆల్ మీన్స్ అన్ని సహకరిస్తేనే ఏ పార్టీ అయినా ఇప్పుడు ఈ ప్రస్తుత తరుణంలో ఎన్నికల్లో గెలిచే అవకాశం ఉంది.
ఓకే.
ఇప్పుడు మీరు అన్నది ఏంటంటే ఆయనే పవన్ కళ్యాణ్ గారు ఆస్తుల్ని అమ్ముకొని పార్టీ పెడుతున్నారు అనేది, అది ఆయనే పార్టీని మేనేజ్ చేయాలి. ఆయనకు ఫండ్స్ ఎక్కడి నుండి వస్తుంది ఆయన కూడా అంటున్నాడు. ఆయన ఒక మంచి క్రేజ్ ఉన్న స్టార్.
అవును
ఆయన ఒకప్పుడు ప్రెస్ మీట్లో కూడా చెప్పాడు, నేను పక్కన పెడితే నేను ఒక 500 కోట్లు సంపాదించగలుగుతా, ఒక 1000 కోట్లు సంపాదించగలుగుతా రాజకీయాలు పక్కన పెడతా అని చెప్పారు.
అవును అవును.
ఓకేనా? మరి ఆయన సినిమాలు చేస్తున్నాడు కదండి, రాజకీయంలో కంటిన్యూ అవుతూనే సినిమాలు చేస్తున్నాడు కదా, సైన్ చేస్తున్నాడు కదా తను. ఆయన కూడా మంచి ఇన్కమ్ ఉంది సినిమాలలో. దానికి తోడు ఇప్పుడు చిరంజీవి గారు ఫ్యామిలీ మెంబర్ కాబట్టి ఆయనే చిరంజీవి గారు అన్ని రాజకీయాలు చూస్తున్నారు. అంటే ఇప్పుడు వాళ్ళకి అదర్ సైడ్ ఏంటంటే ఇప్పుడు జగన్ గారు ఉన్నారు, ఆయన కూడా సంపన్నుడే, చాలా డబ్బులు ఉన్నాయి ఆయన కూడా, చాలా ఉన్నాయి ఆయనకు.
అవును, 1,00,000 కోట్లు సుమారు ఉన్నాయి అంటారు బయట అనుకుంటున్నారు.
బెంగళూరులో సగం ఆయనదే అంటారు.
<chuckles>
తర్వాత ఇప్పుడు ఎట్లాగో ఆంధ్రాలో ఉంది ఆయనకు. ఇప్పుడు ఆయన హైదరాబాద్లో ఉండిపోయిన వ్యక్తి, మరి చాలా డబ్బులు ఉన్నాయి. మళ్ళీ ఆయన ఢీకొనాలంటే వాళ్ళు కూడా డబ్బులు సమీకరించుకోవాలి, ఫండ్ మొబిలైజ్ చేయాలి. ఫండ్ మొబిలైజ్ చేయడానికి చాలా ఉన్నాయి ఇప్పుడు అక్కడ ఈక్వేషన్స్. వాళ్ళు ఆస్తులు అమ్ముకోవడం అనేది మరి అక్కడ నేను కూడా కొంచెం ఆశ్చర్యపోవాల్సిన విషయమే. అయితే పర్సనల్ అసెట్స్ అయితే అమ్ముకోరు అనుకుంటున్నా. ఎవరైనా ఏ విధంగా ఫండ్స్ మొబిలైజ్ చేస్తారు.
హ్మ్.
అది పర్సనల్ ప్రాపర్టీస్ నమ్ముకుంటే దానికి ఎందుకు, దానికి ఏదైనా ఒక లాజిక్ ఉంటుంది.
హ్మ్.
దాన్ని ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియాకి అసెట్స్ లాస్లో చూపెట్టుకోవడానికి ఇప్పుడు ప్రతి ఎన్నికలలో అఫిడవిట్ ఇవ్వాలి కదండి.
అవును.
మన అన్ని ఆస్తుల్ని, మన ఎవ్రీథింగ్, మన ఈ ఇంక్లూడింగ్ IT దాని ప్రకారం అన్ని we have to affidavit అనేది it's become a public document.
అవును.
అన్ని ఇచ్చిన తర్వాత అది అందరికీ వెళ్ళిపోతుంది, ఎలక్షన్ కమిషన్ వరకు వెళ్తుంది, ఢిల్లీ వరకు అది అది స్కాన్ అయి ఉంటుంది.
హ్మ్. అవును.
అయితే ఇక్కడ ఇది జరుగుతుంది అక్కడ, ఎందుకంటే వాళ్ళకు సీఏలు ఉంటారు, తర్వాత ఈ ఇన్కమ్ ట్యాక్స్ మేనేజ్మెంట్ ఉంటుంది, ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం కొన్ని జరుగుతుంటాయి.
అవును.
స్థిరాస్తులు అమ్మారనేది అది ఒక పొలిటికల్ గేమ్. అది ఆ పొలిటికల్ గేమ్లో భాగంగా ఇవన్నీ ఆస్తులు అమ్ముకోవడం అనేది.
హ్మ్.
ఇంకా మెయిన్గా ఏంటంటే ఇప్పుడు మనలాంటి సామాన్య ఓటర్కి ఏంటంటే పవన్ కళ్యాణ్ గారు పాపం ఆస్తులు అమ్ముకుంటారా అని కొంచెం సింపతి కూడా గెయిన్ అయ్యే అవకాశం ఉంది.
హ్మ్. అంటే ఇప్పుడు అల్లు అర్జున్ గారు కూడా ఆయనకి కొంచెం ఆ ఫండ్ రేస్ చేయడానికి అల్లు అర్జున్ గారి సొంత ఆస్తులు కూడా అమ్ముతున్నారని బయట అంటున్నారు. దాని గురించి మీరేమంటారు సార్?
అంటే ఇక్కడ వాళ్ళిద్దరూ రిలేటివ్స్.
అవును.
అప్పుడు అల్లు అర్జున్ గారు అల్లు వాళ్ళ ఫ్యామిలీకును వీరు కొనిదెల వాళ్ళ ఫ్యామిలీకి మంచి రిలేషన్ ఉంది.
హ్మ్. రిలేషన్. అవును.
ఇప్పుడు అంటే కొంత చిరంజీవి గారు కూడా ముఖ్యమంత్రి కావాలని ఒక స్థాయి వరకు ప్రయత్నం చేయడం జరిగింది. ఆయన ఒక మంత్రిగానే ఆయనది పొలిటికల్గానే ఆయనది అక్కడి వరకే ఆగిపోయారు అతను.
కేంద్ర మంత్రిగా ఆగిపోయారు. అవును.
ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రయత్నం అదే వచ్చారు, కొంచెం క్రేజ్గా వెళ్ళిపోతున్నారు. ఇప్పుడు కొంచెము ఆయనకి ఆయన పర్వాలేదు అనిపించే, ప్రజల్లో కూడా పర్వాలేదు అనిపించేది, ఆయనకు ఒక స్థాయికి వచ్చారు ఆయన. ఇప్పుడు మరి జగన్ గారి పరిపాలనను ఆయనకు ఇప్పుడు రీసెంట్ సర్వేలలో ఆయనకు మంచి ఒపీనియన్ వచ్చింది, దేశంలోనే ఉత్తమ మూడో స్థానంలో ఉందనేది. మరి ఆ పార్టీని ఢీకొనాలంటే కంపల్సరీ డబ్బు జరుగుతుంది. ఇప్పుడు జగన్ గారి రీసెంట్ ప్రచారం రాప్తాడులో మొన్న జరిగింది, చాలా ప్రచారం జరిగింది, మంచి బూమ్ బూమ్ వైఎస్ఆర్సీపీ అనేది ఒక క్రేజ్ వచ్చేసింది.
హ్మ్.
మరి దానికి ఇంకా వాళ్ళు ఇంకా భారీ ఎత్తున ప్రజల్ని మొబిలైజ్ చేయాలి, ఓటర్ని మొబిలైజ్ చేయాలి, ఆకర్షించాలంటే మంత్రము డబ్బు మంత్రమే.
డబ్బు. హ్మ్.
డబ్బు మంత్రం గురించి మరి వీళ్ళందరూ ఒకటైతే మాత్రము అల్లు అర్జున్ గారు ఐకాన్ స్టార్, ఇప్పుడు రీసెంట్గా నేషనల్ బెస్ట్ యాక్టర్ అవార్డు తీసుకున్నారు.
అవునవును.
ఆయన ఇండియా వ్యాప్తంగా క్రేజీ స్టార్ అల్లు అర్జున్ గారు.
హ్మ్. అవును. అవును.
పుష్ప సినిమాతోని మంచి మంచి యాక్టర్స్ని అందరినీ కలదాన్ని ఆయన నేషనల్ అవార్డు తీసుకున్నాడు.
అవును.
ఆయన కూడా చాలా క్రేజ్ ఉంది.
హ్మ్.
ఇప్పుడు రీసెంట్గా చూస్తే మనకు ఇప్పుడు మన తెలుగు ఫిలిం స్టార్ ద్వారా చాలా డబ్బు ఉన్న విషయం అందరికి తెలుసు.
హ్మ్.
కాబట్టి దాన్ని వాళ్ళు ఎలక్షన్లో ఇన్వెస్ట్మెంట్గా వాడతారు అనుకుంటున్నా.
హ్మ్.
దానికి ఆస్తులు అమ్ముకుని పెట్టాలని మీరు ఎట్లా అనుకుంటారు?
హ్మ్.
దాన్ని ఒక ఇన్వెస్ట్మెంట్గా వాళ్ళు వాడతారేమో అనుకుంటున్నా.
అంటే ఇప్పుడు బయట మనం చూస్తూనే ఉన్నాం సార్. బయట మనొక్కటే కాదు. మన మీడియాలో కూడా చాలా పబ్లిక్ అదే టాక్ నడుస్తుంది. ఇలా పవన్ కళ్యాణ్ గారు ఆస్తులు మొత్తం అమ్మేస్తున్నారు. అయినా సరే ఆ ఫండ్ సరిపోవట్లేదు. ఎందుకంటే జనసేన పార్టీ అనేది ఒక పేదరికమైన పార్టీ. మాకు ఎటువంటి ఫండ్స్ ఎక్కడి నుంచి రావు. సో మా స్థిర చర ఆస్తులు మొత్తం అమ్మితేనే కానీ ఆ పార్టీని నడపలేము అని అంటున్నారు. దానితో పాటు అల్లు అర్జున్ గారు కొంచెం సపోర్ట్ చేస్తున్నా అంటున్నారు. అది చెప్తున్నాను నేను అంతే.
<laughs> నిజమేనండి, అల్లు అర్జున్ గారికి కెపాసిటీ ఉంది, ఆయనకు, ఆయనే ఫైనాన్షియల్లీ స్ట్రాంగ్.
హ్మ్.
ఇప్పుడు అల్లు అరవింద్ గారు వాళ్ళు అల్లు వాళ్ళ ఫ్యామిలీ కూడా they are good at business.
హ్మ్.
వాళ్ళ చాలా వ్యాపారాలు ఉన్నాయి, not only film industry.
హ్మ్.
ఇప్పుడు ఆయన కూడా ఒక గాడ్ ఫాదరే అల్లు అరవింద్ గారు.
హ్మ్.
అల్లు అరవింద్ గారి సన్నే కదండి ఐకాన్ స్టార్ అల్లు అర్జున్ గారు.
అవును. అవును. అవును.
ఆయన ఫిలిం స్టార్లో ఆయనకు మంచి పేరు తీసుకొచ్చారు.
హ్మ్.
అల్లు రామలింగయ్య గారు వాళ్ళు చాలా తెలివిగల వాళ్ళు, చాలా మేధావులు. అల్లు రామలింగయ్య గారు, అరవింద్ గారు, ఇప్పుడు అల్లు అర్జున్ గారు.
హ్మ్.
సరే, ఇప్పుడు వాళ్ళ రిలేటివ్ కాబట్టి వాళ్ళు డెఫినెట్గా వాళ్ళు ఫండింగ్ చేస్తారు, వాళ్ళ ఒక స్ట్రాటజీ ప్రకారం పోతారు, వాళ్ళు ముందుకు పోతున్నారు.
హ్మ్.
అంటే కొన్ని పరిస్థితులలో ఇప్పుడు మనకు తెలుసు, ధనం మూలం ఇహం జగత్ అనేది, ప్రతి దాంట్లో డబ్బే ప్రధానమైనది.
<chuckles> అవును.
అయితే ఇప్పుడు ఎవరు ఇవ్వరు, యాక్చువల్గా ఎవరు కూడా డబ్బు తీసి సహాయం చేయడానికి ముందుకు రారు.
అవును.
ఏదనంటే ఒక మాట సహాయం చేయడానికి వస్తారు కావచ్చు. కానీ ఇప్పుడు ఎన్నికలలో ప్రధాన భూమిక నిర్వహించేది అవునన్నా కాదన్నా అంతర్లీనంగా జరిగేది డబ్బు.
అవును. హ్మ్. అవును.
డబ్బు పాత్ర చాలా ఉంటుంది.
అవును.
ఎందుకంటే ఖర్చు చేయాలి, అది నువ్వు ఏ విధంగా ఖర్చు చేస్తావు అనేది ఖర్చు చేస్తేనే దాన్ని బట్టే ఓటరు నాడి మారే అవకాశం ఉంటుంది.
అవును.
ప్రజల్ని ఆకర్షించడానికి డబ్బు ఖర్చు పెట్టాల్సి ఉంటుంది.
అవును.
తర్వాత పథకాల మీద ఖర్చు పెడతాం కానీ ఎన్నికల తరంలో మాత్రం డబ్బు ఖర్చు పెట్టాలి.
అవును.
ఇప్పుడు అదే విషయంలో అన్ని పార్టీల సమస్య అది.
హ్మ్.
ఇప్పుడు వీళ్ళకి వచ్చింది ఏంటంటే వీళ్ళకి అది సీరియస్ ఇప్పుడు, ఎందుకంటే వాళ్ళకు యాంటీ ఇన్కంబెన్స్ ఉంది. జగన్ గారు ఇప్పుడు మళ్ళీ ఆయన రెండో తరుణంలో సెకండ్ టైం సీఎం అయ్యడానికి ప్రయత్నం చేస్తుండ్రు.
అవునవును.
ఆయనకు కొన్ని వ్యతిరేకత ఉంటుంది.
హ్మ్.
ఆ వ్యతిరేకతని 100% చేయాలని, చిన్న వ్యతిరేకత 30% 100% చేయాలని వీళ్ళు ప్రయత్నం చేస్తుంటారు రాజకీయ వ్యూహంలో భాగంగా.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు తెలుసు, సినిమాల్ని వాడారు, ఈ వ్యూహాల్ని అభిప్రాయాలు మార్చాలని సినిమాల్ని ఒక సాధనంగా వాడారు.
హ్మ్. అవును. అవును. వ్యూహం యాత్ర, యాత్ర 2.
ఇప్పుడు ఎస్ సార్.
హ్మ్.
తర్వాత ఇప్పుడు డబ్బును కూడా ఒక వేరే పథకాలలో వేరే దాన్ని ఆకర్షణ చేయడానికి, సభలు నిర్వహించడానికి చాలా డబ్బును వినియోగించాల్సిన అవసరం ఉంటుంది.
హ్మ్.